కుమార్ ఇట్రా, కుమార్ ఇట్రా.
వాళ్ళు ఏమైనా బొప్పాస్పల్లి
తెచ్చారు నలిచారు బాజానం ఇవన్నీ నీళ్ళే రాకాసినాయి.
బీర్కూరు తాండా బీర్కూరు తాండా బీర్కూరు శివారికి దానికి సంబంధం. ఆ బొప్పస్పల్లిని ఆరోపణ చేసినది కరెక్ట్ కానీ కాదు.
అనుకుంటేనే ఇప్పుడు రాత్రి పన్నెండు కొట్టిన దాకా ఆయనే ఉండి వచ్చినాము, చెక్కలు వేసిరు.
అది కాదు, అది బొప్పస్పల్లి నిన్న అరే బాబు జాగ్రత్త,
ఇప్పుడు పన్నెండు కొట్టిన దాకా ఉండి వచ్చినాం రాత్రి.
నిన్న బొప్పస్పల్లి అని చెప్పి మీడియాలో మాట్లాడారు, అది కరెక్ట్ కాదు ఎంతవరకు కూడా. బొప్పస్పల్లికి మన బీర్కూరుకు తాండకు సంబంధం లేదు. మన బీర్కూరు తాండకు మన బీర్కూరుకి అది కూడా ఏదైతే మన బీర్కూరు శివారు ఉందో ఆ మూల మీదకి మన కాలు పుడుతున్నది కాబట్టి బొప్పస్పల్లి అని మాట్లాడి నిన్న ఆరోపణ చేసారు, అది కరెక్ట్ కానే కాదు.
ఇప్పుడు దీంట్లో మన రాజకీయాలు చేస్తే మనకు ఆల్రెడీ కాలం ఉంది.
కలిసి
అది కూడా టెండర్ కూడా సాహెబ్రావు పట్ వీళ్ళు కొంతమంది
కప్పెట్టేసి
దాంట్లో పాములో కూడా పాములో కూడా ఉంది మన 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 దాంట్లో మన ఉంది పాములో
ఓన్లీ బాజన్ చెరువుకి వస్తాయి.
పాములో ఉంది,
ఒక్కటి కాదు, నాలుగు నాలుగు చెరువులు,
మన పాములో మన శివారు కింద
నాలుగు
బాజానము, నల్లేరు,
ఉన్నది.
పెద్ద సగం ఊరిది బాధ్యత పోతుంది.
పెచ్చేరు, ఎల్లలకుంట, ఇవన్నీ.
ఆరు వేల ఎకరాలకి ఇచ్చి మనకు నాలుగు వేల ఎకరాలకు వాడుతుంది. ఓ రెండు వేల ఎకరాలే ఇక పక్కకు పెచ్చరిపోతాయి. ఆరు వేల ఎకరాలకు కవర్, నాలుగు వేల ఎకరాలకు కవర్ అవుతుంది ఆ కాలువ.
ఊరు చుట్టూ పాములో కూడా ఉంది. మన పాము నుంచి మనకే ఉంది, గవర్నమెంట్ మనకే ఉంది అది. మీరు అప్పుడు అన్నా కదా, ప్రభుత్వం ప్రభుత్వం ఓడిపోవడం వలన.
ఎల్లకుంటకు వాడుకోవచ్చు, తర్వాత అంకమిచ్చరికి వాడుకోవచ్చు, బాజనకు వాడుకోవచ్చు, నల్జరికి వాడుకోవచ్చు. ఒక్క కాలం నాలుగు చేల కాపాడుతూ దగ్గర నాలుగు వేల ఎకరాలు కాపాడుతుంది.
ఇష్టం.
పార్టీ కార్యకర్తలకు అందరికీ నమస్కారాలు. ఏదైతే twenty six by four canal ఉందో అది ఇదివరకే ఎప్పుడో శాంక్షన్ అయింది ఉంది. దాన్ని కొంతమంది నాయకులు వాళ్ళ స్వార్థం కోసం తొక్కి పట్టి ఉంచారు. అది ఏదైతే ఉందో ఇప్పుడు కొన్ని చాలా బిర్కూరుకు మంచి రోజులు రాబోతున్నాయి. అది చేస్తే కనుక ఆ వాటర్ అంతా కనీసం బిర్కూరులో చుట్టుపక్కల ఉన్న చెరువులన్నీ నింపగలుగుతాము. చాలా ఈజీ అయిపోతుంది. వాటి వల్ల డైరెక్ట్ పొలాలకు కూడా కెనాల్ వాటర్ అనేది వచ్చేస్తుంది. ముందు పొలాలు నింపి పారిన తర్వాతనే చెరువులు నింపుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇది అన్ని పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకొని ఆ కాలువ అయ్యే విధంగా సహకరించాలని అందరినీ కోరుకుంటున్నాను.
గ్రామ పెద్దలకి, చెరువు కింద ఉన్న రైతులకి వచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు అందరూ ఈరోజు చాలా చాలా సంవత్సరాల తర్వాత మీరు ఈరోజు గొంతు ఇప్పడం జరిగింది. నా పొలం కూడా పది ఎకరాలు చెరువు కింద నీళ్ళ మీద ఆధారపడి ఉంది. ఇప్పుడు వర్షాకాలంలో వర్షాలు పడుతున్నాయి కాబట్టి పంట పండుతున్నది. ఏదో ఒక సంవత్సరం వర్షం పండకపోతే నీ ఈ నీటి ఏటికాల నీళ్ళ కోసం ఒక గొడవ జరుగుతుంది. అది జరిగే ఒక సం అప్పుడు ఆ రోజు వాన పడని పరిస్థితుల్లో మనం పోయి గొడవ పడే ముందు కన్నా ఇప్పుడు మనం అందరం కొంచెం జాగ్రత్త అయ్యి ఇప్పుడు చేసుకుంటేనే మంచిది. సంవత్సరం వాన ఇప్పుడు సంవత్సరాలు ఎంతో కొంత వాన పడుతుంది కాబట్టి ఎంతో నీళ్ళు రాకపోయినా రైతులు ఇబ్బంది పడి రాత్రులు రాత్రులు పగలు చెరువు కింద ఉండి కాలువలకు వెళ్ళి నీళ్ళు తెచ్చుకుంటున్నారు. ఒకసారి నీళ్లు పడలేదనుకోండి, ఆ పరిస్థితి ఆ రోజు ఇంకా దారుణంగా ఉంటుంది. ఈ రోజే మన దగ్గర అవకాశం ఉన్నది. అన్న పెద్దలు రవీందర్ రెడ్డి గారు అన్న అన్నగారు వచ్చారు, నేను చూశారు, ఆయన కూడా మనకు సహకరిస్తా అన్నారు. ప్రభుత్వం ఉంది, మనం ఈరోజు చేసుకుంటే అది మనకు చాలా మేలు అని నేను అనుకుంటున్నాను. ఈ అధికారు అధికారులకు కూడా మేము విజ్ఞప్తి ఏంటంటే అది చూడాలి ఒకసారి, ఆ కాలువ గురించి మీరు మా సమీక్షించాలని మేము కోరుకుంటున్నాం.
మా కాలువ ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఇది బాజిరెడ్డి హయాంలో కాలువ పరిపాలన అనేది జరిగిందట. దయచేసి రైతులందరూ గుమ్ముగూడి ఈ హనుమాన్ చౌరస్తా గౌన్ చౌక్లో నిలబడి చర్చించడం జరిగింది. దయచేసి రైతులందరూ సహకరించి ఈ యొక్క పంట కాలువలు తీసుకురావాలని కోరుతున్నాం. చాలా ఇబ్బందులు అయిపోతున్నాయి మాకు. పంట నీళ్లు అనేది రావడం లేదు. నైట్ పూట డే పూట పోయి అక్కడ ఏటికాల వద్దన పడుకోవడం అనేది జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ కొద్దిగా సహకరించాలి, అధికారులందరూ కొద్దిగా సహకరించాలి. ఆర్థిక అధికారులు ఈ యొక్క ప్రజానికానికి ఈ రైతుల మాట కొద్దిగా విన్నపించి రైతుల ఇబ్బందులు బాధలు కూడా కొద్దిగా గుర్తించి సహకారం చేయాలని కోరుకుంటున్నాం.
హయాంలో జరిగిన కాంట్రాక్టు అప్పుడు మన బాజిరెడ్డి గోవర్ధన్ ఉండే ఆ టైంలో జరిగింది. జరిగితే గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వలన అది అక్కడనే ఎక్కడున్నదో అక్కడనే ఆగిపోయింది. మన బీర్కూర్ నాలుగు చెరువులలో నీళ్ళు లేక రోజు తిరగడము ఇదంతా ఈ ఇప్పుడు మీ మా తరం నాడు తిరగగలుగుతాం, మా వచ్చే పిల్లలు కూడా తిరగలేరు. అందుకే నాలుగు వేల ఎకరాలకు నాలుగు వేల ఎకరాల ఎండిపోయే పరిస్థితి ఉన్నది.
ఎండిపోయే పరిస్థితి
దాని వలన ఇప్పటి ఇప్పటికైనా కానీ ప్రభుత్వం చర్య తీసుకొని దానికి సహకరించగలరని మేము రైతులు రైతులందరం కలిసి కోరుచున్నాం.
అనుకున్నాము. ఇదివరకు కూడా తెలియదు, అది కాలేదు కూడా, కాలేదు కూడా, దాన్ని చూడలేదు కూడా. దానికోసానికి అందరూ అందరూ వస్తే మంచిగా ఉంటుంది, అందరికీ బాగుంటుంది కదా. ఇది కూడా అది కూడా అన్ని కూడా బాగానే ఉంటుంది కదా.
రావడానికి చెరువుని కాలువ వదిలిన ప్రతిసారి ఐదు రోజులు గ్యాప్ తర్వాత మన చెరువులోకి వస్తున్నాయి నీళ్ళు.
మస్తు ఇబ్బంది బాగానే అవుతుంది, లేదని కాదు. ఐదు ఐదు ఆరు రోజులు ఉంటుంది అట్లా నిజం చేసిన.
ఐదు ఆరు రోజులు గ్యాప్ తర్వాత మనకి నీళ్ళు వస్తున్నాయి. ఈ చెరువులన్నీ నింపుకుంటూ రావాల్సి వస్తుంది. ఇది అందరికీ ఇబ్బంది అవుతుంది. రైతులు వెళ్ళి పొలాల గట్ల మీద కాపలా ఉండాల్సి వస్తుంది. ఏ ఊరి రైతు కూడా ఎక్కడికి వెళ్ళట్లేదు. మన ఓన్లీ బీర్కూరు రైతులే వెళ్ళి చెరువుల మీద పడుకోవాల్సి వస్తే పరిస్థితి ఉంది. ఇంత ఈ అడ్వాన్స్ కాలంలో కూడా ఇంత కష్టపడాల్సి వస్తే ఇంకా రైతులు ఇంకా ఇంకేం బాగుపడతారు?
ఏ ఇప్పుడు అంత బాగానే సహకారం అంతా బాగానే ఉండగా కూడా బాధనే ఉంది.
ఉండంగా
మీ బాధ ఒకటే మా దీనికి ఒకదానికి బట్టి.
అది ప్రాజెక్ట్ ఆగిపోవడం జరిగింది. ఈ కెనాల్ అనేది మనకి చాలా అవసరం. ఇప్పుడు చెరువులు నిండటానికి నీళ్ళు నీళ్ళు రావడానికి చాలా అవసరము. ఈ కెనాల్ గురించి కొంతమంది అనవసరంగా అభాండాలు వేసి అనవసరంగా అనవసరంగా కొన్ని అపనిందలు, అబండాలు చేసి అబద్ధాలు చెప్పి ప్రచారం చేస్తున్న రైతులకి, గ్రామ పెద్దలకి అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అసలు ఇక్కడ రైతులు, గ్రామస్తులు అందరూ కూడా ఇక్కడ ఒక దగ్గరగా సమావేశంగా కావడానికి ముఖ్య కారణము రైతులకి చెరువులో నీటి పాల నీటి పారకము చాలా ఇబ్బందిగా ఉంది. చెరువుల పారకము, మీ కాలువల పారకం చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ఇబ్బందులు ఎట్లా అని పరిష్కారం ఎట్లా అని చూపించుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ అందరం సమావేశం అవుతున్నాము. కాకపోతే మనకి ఇంతకుముందు ప్రభుత్వం ట్వంటీ సిక్స్ బై ఫోర్ అనే కాలువ ఒకటి మంజూరు చేయడం జరిగింది. డిస్ట్రిబ్యూటర్ కెనాల్, నిజాం సాగర్ కెనాల్ నుంచి distributor canal twenty six by four ఒకటి మంజూరు చేయడం జరిగింది. అది గత ప్రభుత్వాల నిర్లక్ష్యము, పాలకుల నిర్లక్ష్యము.